Hi hello everyone, welcome to my channel. మా అమ్మ స్టైల్లో బోటీ కర్రీ ఎలా చేసిందో చూద్దాం రండి. ఫస్ట్ పొయ్యి మీద కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగ, యాలకులు, మరాఠీ మొగ్గ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ, ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి. బాగా వేయించాలి. తర్వాత కొబ్బరి, చిన్నులపాయ, అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అవి బాగా రెడ్డిష్కి వచ్చేంత వరకు కలపాలి. తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. మా అమ్మ అయితే 2 టమాటాలు వేసింది. తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసుకున్న బోటి ముక్కలు అయితే వేసుకోవాలి. మసాలా బోటి ముక్కలకు పట్టేంత వరకు బాగా తిప్పాలి. తర్వాత తగినంత కారం అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేయాలి. బాగా తిప్పి కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకోవాలి. అలా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఆయిల్ అయితే పైకి తేలుతుంది. తర్వాత వేడి వేడి బోటి కర్రీ అయితే రెడీ. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. Okay, bye.